ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు, విలేజ్ పక్కనే ఉంటుంది, అది కనిపించేది విలేజ్. ఇక్కడ ముందు ఐదు గుంటలు వేరే వాళ్ళది ఉంటుంది. దీని తర్వాత పది గుంటలు మనకు అమ్మకానికి ఉంది. దారి ఇది, అందులోకి చుట్టూ కడిలేసి ఫెన్సింగ్ చేసిండ్రు, జాలీ ఫెన్సింగ్. ఇది ఎంట్రన్స్. పది గుంటలు ఇది. క్లియర్ టైటిల్ ఇది, ప్యూర్ రెడ్ సాయిల్. మనకు స్క్వేర్ షేప్లోనే ఉంటుంది ల్యాండ్. ఇది మనకు ఎంట్రన్స్. ఇది మండల్ టౌన్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి పదిహేను కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి తొంభై ఐదు కిలోమీటర్లు ఉంటుంది.